ఆ మధ్యకాలంలో తమిళనాడు, కేరళలో వచ్చిన ప్రకృతి విపత్తులు గుర్తున్నాయి కదా. పెద్ద ఎత్తున వరదలు విరుచుకుపడినప్పుడు కబుర్లు చెప్పే కుహానా మేధావులు ఎక్కడా కనిపించలేదు. కానీ ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఇంకా sevabharathi కార్యకర్తలు నిరంతరాయంగా సహాయక చర్యలు అందించారు. వరద సమయంలో ఆహార పొట్లాలు, తాగునీరు, తర్వాత కాలంలో రేషన్ కిట్లు, దుస్తులు వంటివి అందించారు. పగలు రాత్రి తేడా లేకుండా బాధితులకు నిరంతరాయంగా సేవలు చేశారు. sevabharathi సాయం అంతటితో ఆగిపోలేదు. వరదల్లో సర్వం కోల్పోయిన నిరుపేదలకు ఇల్లు కట్టించే పని చేపట్టింది. ఈ రోజుల్లో ఇల్లు నిర్మించాలంటే మామూలు విషయం కాదు. అయినప్పటికీ నిరుపేదల కోసం sevabharathi ఈ సాహసానికి పూనుకుంది. ఎంపిక చేసిన గ్రామాలలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, sevabharathi కార్యకర్తలు రంగంలోకి దిగారు. ఇంటి నిర్మాణానికి అవసరమైన సామాగ్రి, నగదు సమకూర్చి నిరుపేదలకు ఇండ్లను కట్టించారు. ఈ సందర్భంగా ఇండ్లను అందించేందుకు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, తిరుచెందూర్ జిల్లా సంచాలక్ మానసముత్తు, జోహో ఫౌండేషన్ సీఈఓ పద్మశ్రీ శ్రీధర్ వెంబు, అఖిల భారతీయ సహసేవ ప్రముఖ ఏ సెంథిల్ కుమార్, దక్షిణ క్షేత్ర సంఘచాలక్ ఆర్ వన్నియారాజన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇండ్లకు సంబంధించిన డాక్యుమెంట్లతో పాటు కనీస అవసరాలకు కూడా అందజేశారు. ప్రకృతి విపత్తులు ఎప్పుడు వచ్చినా నిరాశ్రయులకు తామున్నామంటూ ఎప్పుడూ ముందుకు వచ్చే ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు, sevabharathi కార్యకర్తలను అంతా అభినందించారు. అంతేకాదు, కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటామని మాట ఇవ్వడం వేరు, కష్టాన్ని గుర్తించి తమ సమయాన్ని వెచ్చించి ఎదుటివారి కష్టాన్ని తమ కష్టంగా భావించి ఆదుకోవటం వేరు. ఇందులో కుల మతాలకు అతీతంగా కష్టాన్ని మాత్రమే చూస్తూ ఆర్ఎస్ఎస్ sevabharathi దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా కూడా తామున్నామంటూ సహాయక చర్యలు అందించడంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆర్ఎస్ఎస్ sevabharathi లాంటి సంస్థలకు జనం నీరాజనం పడుతున్నారు. మరి ఇలాంటి ఆర్ఎస్ఎస్ sevabharathi లాంటి సంస్థలపై బురద జల్లే కుహానా శక్తుల గురించి ఏం మాట్లాడదాం? ఇలాంటి ఆర్టికల్స్ విన్నప్పుడైనా వాళ్ళు కళ్ళ తెరుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆర్ఎస్ఎస్ పై, సేవాభారతిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అవును, మీ ఇంట్లో నుంచి ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఉన్నారా? లేకుంటే మీ పిల్లలను ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులుగా మార్చండి. నేను చెప్పింది కరెక్టా కాదా? కరెక్టా కాదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న విజ్ఞప్తి అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా R voice, it's me Navatha ఈ రెండు ఛానళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా మన ఛానల్కి చేయూతగా నిలవండి. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కండ్లుగా భావించి ముందుకెళ్తున్న మన ఛానల్కి మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా నిలబెట్టడానికి సహకరించింది అవుతుంది. ఆర్థికంగా సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టడంలో మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.